ఓం విష్ణు రూపాయ నమః. Hi friends, welcome to my channel Shadruchulu by Kiran. మనందరికీ ekadasi ఒక తిథి అని మాత్రమే తెలుసు, కానీ ekadasi ఓ దేవత అని మనకి తెలియదు. పురాణాల ప్రకారం ekadasi ఓ దేవత. అది ఏమిటి, ఆ కథ ఏమిటి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. కార్తీక మాసంలో వచ్చే రెండు ekadasi తిథులు చాలా విశిష్టమైనవి. అసలు ekadasi అన్న దేవతే కార్తీక మాసంలో జన్మించిందని ఓ నమ్మకం. అందుకనే కార్తీక బహుళ ఏకాదశిని ఉత్పత్తి లేదా ఉత్పన్న ekadasi అంటారు. ఈ సందర్భంగా ekadasi జన్మ వృత్తాంతం అనగా మురాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతను మహాబలవంతుడు. ఇంద్రాది దేవతలను సైతం ఓడించి త్రిమూర్తుల మీదకే కాలు దువ్వటం మొదలుపెట్టాడు మురాసురుడు. ఆ బ్రహ్మరాక్షసుని బారి నుంచి తమను కాపాడమంటూ ముల్లోకాలలోని దేవతలందరూ విష్ణుమూర్తిని ఆశ్రయించారు. దాంతో విష్ణుమూర్తి యుద్ధానికి సన్నద్ధుడై మురాసురునితో తలపడ్డాడు. ఇరువురికి మధ్య భీకరమైన సంగ్రామం మొదలయ్యింది. వందల సంవత్సరాలుగా యుద్ధం జరుగుతున్నా ఎవరికీ స్పష్టమైన గెలుపు రాకుంది. ఈ లోపల విష్ణుమూర్తి యుద్ధంలో తనకు కలిగిన అలసటను తీర్చుకునేందుకు ఓ గుహలో విశ్రమించాడు. విష్ణుమూర్తి విశ్రాంతిని తీసుకుంటున్న విషయం మురాసురునికి చేరింది. విష్ణువు నిద్రలో ఉండగానే అతన్ని సంహరించాలనుకొని నిదానంగా ఆ గుహను చేరుకున్నాడు. కానీ విష్ణుమూర్తిది అంతా యోగ నిద్ర కదా. ఎప్పుడైతే చెడు తలంపులతో ఆయన దగ్గరకు మురాసురుడు చేరుకున్నాడో వెంటనే విష్ణుమూర్తుల నుంచి ఒక శక్తి ప్రభవించింది. ఆమె ekadasi. కేవలం తన కంటి చూపుతోనే ఆ మురాసురుని భస్మం చేసింది ekadasi దేవి. తన రక్షణ కోసం ప్రత్యక్షం అయిన ekadasi దేవతను చూసి విష్ణుమూర్తి చాలా ప్రసన్నుడయ్యాడు. నీకేం వరం కావాలో కోరుకోమంటూ అభయాన్ని ఒసగాడు. దానికి ekadasi తాను ఒక ముఖ్యమైన తిథిగా నిలిచిపోవాలని, ఎవరైతే ఆ రోజున ఉపవాసం ఉండి విష్ణుమూర్తిని ధ్యానిస్తారో వారి పాపాలన్నీ హరించుకుపోవాలని కోరుకుంది. ఆమె కోరికలకి విష్ణుమూర్తి తన అంగీకారాన్ని తెలుపడంతో ఏకాదశికి విశిష్టత ఏర్పడింది. మురాసురుని సంహరించినందుకు విష్ణుమూర్తికి కూడా మురారి అన్న పేరు సార్థకమయ్యింది. ekadasi నాడు ఉపవాసం ఉండాలనుకునేవారు ఆ తిథి మొదలైనప్పటి నుంచి ekadasi గడియలు ముగిసే వరకు కూడా ఎలాంటి పక్వాహారము తీసుకోకుండా ఉంటారు. మరికొందరైతే కేవలం నీటితో మాత్రమే గడుపుతారు. ఉపవాసం వల్ల మన ఆరోగ్యానికి ఎంత మేలు జరుగుతుందో తరచూ ప్రకృతి వైద్యులు చెబుతూనే ఉన్నారు కదా. వారానికి ఓసారి ఉపవాసం ఉంటే మంచిదని, అది కుదరకుంటే పదిహేను రోజులకు ఒకసారైనా ఉపవాసం ఉంటే శరీరం దృఢంగా ఉంటుందని చెబుతారు. తనని తాను స్వస్థత పరుచుకునేందుకు శరీరానికి మనం ఇచ్చే అవకాశమే ఉపవాసం. ఇక అమావాస్య పౌర్ణమి తిథులు దగ్గర పడుతుండగా కొద్దీ జ్యోతిషరీత్యా చంద్రుని ప్రభావం మానవుల మనసు శరీరాల మీద అధికంగా ఉంటుంది. ఏకాదశి ఏడ ఏకాదశి రోజున ఉపవాసం ఉండి ద్వాదశి నాడు స్వల్పంగానే ఆహారాన్ని తీసుకోవటం వల్ల అమావాస్య పౌర్ణమి నాటికి శరీరం దృఢంగా మనసు తేలికగా ఉంటాయి అని మనం తెలుసుకోవాలి. విన్నారు కదా ఏకాదశి ఓ దేవత, అది ఆ కథ ఏమిటి అనేది. ప్రతి ఏకాదశి రోజు కూడా ఏకాదశి ఉపవాసం చేయాలని, అలా చేయలేని వారు కనీసం నెలకి ఒక ఏకాదశి అయినా ఉపవాసం ఉండాలని ఉండాలి. ఇక ఆ రెండు కూడా చేయలేని వారు కనీసం ఈ ఏకాదశి కథను విన్నా కూడా వారి కష్టాలు తొలగిపోయి సుకల సక సకల సుఖాలు పొందుతారని ఆశిస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.